చూస్తున్న వాళ్ళకి చెప్పాల్సింది అంటే ఏంటంటే అన్నయ్య, ఎవరైతే ఇన్‌ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా ప్రమోషన్స్ ఇస్తున్నారో, ఇంత జరిగిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ స్టేటస్ పెడుతున్నారు.
హ్మ్.
హెచ్‌కే గ్లో అప్ అని. అంటే మీ ఫాలోవర్సు మీరిచ్చే ప్రమోషన్స్‌కి నమ్మి వెళ్తారు. సో, అదే ఫాలోవర్స్‌కి ఇన్‌కేస్ రిజల్ట్ రాకపోయి అదే ఆన్‌లైన్‌లో అడిగితే వేరే వేరే కమెంట్స్, వేరే వేరే వాళ్ళు ఇట్లా ట్యాగ్ చేసి మాట్లాడడం అది చాలా తప్పు. ఎవరైతే హెచ్‌కే ఓపెన్ చేశారో హర్షిత, ఆమె కూడా ఒక అమ్మాయే కదా!
హ్మ్.
సో, నీ ఫ్రెండ్స్ సెలబ్రిటీస్ మాత్రమేనా రిజల్ట్? మిగతా వాళ్ళందరూ నిన్ను నమ్మే కదా వచ్చింది. If in case మా ప్లేస్‌లోనే వాళ్ళ ఓన్ సిస్టరే ఉంటే, సో, ఇది చాలా రాంగ్ అని, కరెక్ట్ కాదు. కరెక్ట్ పద్ధతి అస్సలకి కాదు. సో, ప్రతి ఒక్క అమ్మాయి వీక్‌నెస్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ బ్యూటీ పార్లర్ అన్నా, క్లినిక్స్ అన్నా ఓకే. నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారు. మెయిన్ పాయింట్ ఇదే అన్నయ్య. ఇది పట్టుకునే చాలామంది ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇది అందరూ చాలామంది అందరూ తెలుసుకోవాల్సిన మెయిన్ రీజన్. సో, నేను రియలైజ్ అయ్యాను, నేను చాలా పెద్ద తప్పే చేశాను. నేను కట్టిన డబ్బులు అరౌండ్ 40,000, మళ్ళీ సన్ స్క్రీన్ 1000 రూపీస్, ఫేస్ సిరమ్‌కి ఒక 1200, ఇవన్నీ కూడా పే చేస్తే, ఆ సన్ స్క్రీన్ నేను డైలీ యూజ్ చేస్తే బయటికి వెళ్ళిన తర్వాత మొత్తం ఫేస్ అంతా ఆయిలే.
ఓహ్!
ఫేస్ మొత్తం ఆయిలే. ఆ సన్ స్క్రీన్‌లో కూడా ఏమీ యూజ్ లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు వేసిన I peels వాళ్ళందరూ కూడా మేము సొంతంగా తయారు చేస్తామని అంటున్నారు. కానీ వాళ్ళేం సొంతంగా ఆర్గానిక్ పీల్స్ అయితే ఏమి యూజ్ చేయలేదు అన్నయ్య.
ఓహ్!